కొత్త సంవత్సరం రాబోతోంది. మరొక స్పోర్ట్స్ ఇయర్ కాలగర్భంలో కలిసిపోతోంది. ఈ ఇయర్ స్పోర్ట్స్లో ఎన్నో అద్భుతాలు, మరెన్నో అద్భుతమైన విజయాలు. కొన్ని విజయాలు ఇంటర్నేషనల్ క్రీడలో భారత్ యొక్క పేరును వరల్డ్ వైడ్గా మారుమోగేలా చేశాయి. మరికొన్ని పరాజయాలు క్రికెట్ ఫ్యాన్స్ని కంటతడి పెట్టించాయి. పొట్టి క్రికెట్లో చాలామంది క్రికెటర్లు ఈ ఇయర్ తన మార్కు ఆట తీరుతో అబ్బురపరిచారని చెప్పొచ్చు. భారత్ క్రికెట్లో 2023 ఇయర్లో 5 చేదు జ్ఞాపకాలను ఒకసారి తిరిగి చూద్దాం. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లో ఈ ఓటమి భారత్ని తీవ్రమైన నిరాశపరిచిందనే చెప్పొచ్చు. ఇంగ్లాండ్లోని ఓవల్ గ్రౌండ్లో ఆస్ట్రేలియాతో team India world test championship ఫైనల్లో తలపడింది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్లో టీమిండియా వరుసగా రెండోసారి ఫైనల్కి చేరిన పరాజయం తప్పలేదని చెప్పొచ్చు. వరుసగా రెండోసారి ఫైనల్లో ఓడిపోవడంతో ఫ్యాన్స్ తీవ్రమైన నిరాశకి గురయ్యారని చెప్పొచ్చు. ఈ ఇయర్ టీమిండియాకు చేదు జ్ఞాపకాలలో ఇదే మొదటిసారి అని చెప్పొచ్చు. వరల్డ్ కప్ ఫైనల్లో ఓటమి ఫ్యాన్స్కి కంటతడి పెట్టించింది. వన్డే వరల్డ్ కప్లో ఈసారి టీమిండియా అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేయించింది. వరల్డ్ కప్ గెలిచిన టీం ఆస్ట్రేలియా కూడా టీమిండియాలో సాధికారికంగా కనిపించలేదని చెప్పొచ్చు. వరల్డ్ కప్ ఫైనల్లో టీమిండియా ఈ ఓటమిని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆస్ట్రేలియా భారత్ని ఓడించి ఆరోసారి వరల్డ్ కప్ విజేతగా నిలిచింది. ఫైనల్లో టీమిండియా పరాజయంతో ప్లేయర్లు, క్రికెట్ ఫ్యాన్స్ సైతం కంటతడి పెట్టుకున్నారు. వరల్డ్ కప్ ఫైనల్ ఓటమి తర్వాత ప్లేయర్ల కన్నీళ్లు ఫ్యాన్స్కి కలిచివేశాయని చెప్పొచ్చు. వరల్డ్ కప్లో టీంను సమర్థవంతంగా నడిపించినటువంటి రోహిత్ శర్మ ఫైనల్ తర్వాత భావోద్వేగానికి గురై కన్నీళ్లు పెట్టుకున్నాడు. టీమిండియాను ఛాంపియన్గా చేయడానికి తన వంతు కృషి చేసిన రోహిత్ను ఆ పరిస్థితిలో చూసి, రోహిత్ని చూసి క్రికెట్ ఫ్యాన్స్ తల్లడిల్లిపోయారని చెప్పొచ్చు. కెప్టెన్సీ బ్యాటింగ్తో రోహిత్ వరల్డ్ కప్లో ప్రతి టీంపై ఆధిపత్యాన్ని కనబరిచారు. ఫైనల్ తర్వాత తల వంచుకొని గ్రౌండ్ నుంచి బయటికి వెళ్లడం, దీన్ని చూసి రోహిత్ యొక్క ఫ్యాన్స్ చాలా బాధపడ్డారు. కెరియర్లోనే చివరి వన్డే వరల్డ్ కప్గా భావిస్తున్నటువంటి ఫైనల్లో ఈ ఓటమి బాధ రోహిత్ యొక్క ముఖంలో చాలా స్పష్టంగా కనిపించింది. ఖచ్చితంగా టీమిండియాకు చేదు జ్ఞాపకాల్లో ఇదొకటి అని చెప్పొచ్చు. వరల్డ్ కప్ ముగిసిన తర్వాత టీమిండియా సెలెక్టర్లు సౌత్ ఆఫ్రికా పర్యటన కోసం టీమిండియా కోసం 3 ఫార్మాట్లు, 3 కెప్టెన్లు, 3 వేరువేరు టీంలను సెలెక్ట్ చేశారు. గత 15-16 సంవత్సరాలుగా వరల్డ్ క్రికెట్ను శాసించిన విరాట్ కోహ్లీని, రోహిత్ శర్మలకు వన్డే T20 క్రికెట్లో చోటు దక్కలేదు. ఈ ఇద్దరు ప్లేయర్లకు T20 format నుంచి వన్డేల నుంచి రెస్ట్ ఇచ్చారు. బహుశా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లిమిటెడ్ క్రికెట్కి దూరమైనట్లని చాలామంది భావిస్తూ ఉన్నారు. ఈ దిగ్గజ బ్యాటర్లు ఇక టెస్ట్ ఫార్మాట్కి మాత్రమే కనిపిస్తారన్న అంచనాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది ఖచ్చితంగా టీమిండియా క్రికెట్ ఫ్యాన్స్కి చేదు జ్ఞాపకమే అని చెప్పొచ్చు. చతేశ్వర పుజారా, అజింక్య రహానేలను టెస్ట్ ఫార్మాట్ నుంచి తొలగించారు. ఈ ఇద్దరు ప్లేయర్లు కొన్ని సంవత్సరాలుగా టీమిండియా కోసం టీమిండియా యొక్క మిడిల్ ఆర్డర్ బాధ్యతను నిర్వర్తిస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు సెలెక్టర్లు ఈ ఇద్దరు ప్లేయర్లను సౌత్ ఆఫ్రికా సిరీస్ నుంచి తప్పించి యంగ్ ప్లేయర్లకు అవకాశం ఇచ్చారు. టీమిండియా సెలెక్టర్లు.
పుజారా, రహానే క్రికెట్కు కెరియర్కు గుడ్ బై చెప్పారని మాజీ క్రికెటర్స్ అంచనా వేస్తున్నారు. ఇది కూడా భారత క్రికెట్ 2023లో చేదు జ్ఞాపకమే. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.